పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినే Donuts ఏ విధంగా చేస్తా అనేది వీడియోలో అయితే క్లియర్గా అయితే ఉంటుంది. ముందుగా వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. మీరు కొట్టే లైక్ వలన వీడియో కొంచెం ముందుకైతే వెళ్తుంది కదా అని చెప్పేసి నేనైతే వీడియో స్టార్టింగ్లోనే లైక్ అయితే కొట్టమని చెప్తున్నాను. నేను ఏ వీడియోలో అయితే కానీ అడగలేదు లైక్ కొట్టమని, ఈ వీడియోలో అయితే అడుగుతున్నాను. దయచేసి ఒక లైక్ అయితే కొట్టండి. చాలా స్మూత్గా sweet shop స్టైల్లో మనం ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చు Donuts, ఖర్చు తక్కువతో. అలాగే మనకు టేస్టీ టేస్టీగా తినాలనుకుంటే కనుక ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు ఈ విధంగా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకు వచ్చేసి Donuts అయితే చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేస్తానేది వీడియోలో క్లియర్గా అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినే Donuts ఏ విధంగా అనేది చూడండి. ఫస్ట్ అయితే నేను కమీరా తీసుకున్నాను. కమీరా అంటే కనుక కువైట్లో కమీరా అంటారు దీన్ని, ఇంగ్లీష్లో వచ్చేసి యాస్టర్డ్ అంటారు. నాకు తెలుగులో అయితే కన్నా నేను ఎప్పుడు మనం చూడలేదు కాబట్టి నేను చెప్పలేదు అందుకు. ఇంగ్లీష్లో అయితే యాస్టర్డ్ అంటారు, కువైట్లో అరబీలో అయితే కన్నా కమీరా అంటారు. ఇది వచ్చేసి ఒక స్పూన్ అయితే తీసుకొని దాంట్లో వాటర్ అయితే వేసేసి కలిపేస్తున్నాను బాగా. తర్వాత వచ్చేసి మనకు ఆట వచ్చేసి నేను ఒక 2 కప్పుల మీద అయితే తీసుకుంటాను. 2 కప్పుల మీద తీసుకొని మామూలుగా చూడండి, మీరు తీసుకునేటప్పుడు ఆట ఈ విధంగా వస్తుంది పేరు, ఇదే తీసుకోండి. ఒక 2 కప్పులు అయితే తీసుకున్నాను. మనం మామూలుగా వచ్చేసి మైదా ఉంటుంది, గోధుమ పిండి ఉంటుంది, అన్నీ ఉంటుంది కదా. ఇది ఒక దాని ఆటలోనే ఇది ఒక రకము. నేను ఇంటి దగ్గర ఎప్పుడు చూడలేదు, అందుకు సారీ ఏమనుకోవద్దు. మామూలుగా నేను అందుకే పేరు కూడా క్లియర్గా అయితే చూపించాను కదా. అది ఒక 2 కప్పులు అయితే తీసుకున్నాను కదా ఆట. తర్వాత వచ్చేసి పాల పౌడర్ వచ్చేసి ఒక 3 స్పూన్లు, లేదంటే మన కాడ పాలు ఫ్రెష్గా ఉన్నా కానీ గోరువెచ్చగా ఉండేటి ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. అట్లాగే బటర్ వచ్చేసి ఒక 50 గ్రామ్స్ మేము తీసుకున్నాను అంతే. ఒక గుడ్డు ఒక 50 గ్రామ్స్. ఇక్కడ గుడ్లకి డేట్, ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది చూడండి, దానికి ఎక్స్పైరీ డేట్ కూడా ఇచ్చారు. అట్లాగే బటర్ అది సరిపోతుంది. ఇప్పుడు నేను ఫస్ట్ దీంట్లో వచ్చేసి ఆట, పాలపొడి, కొంచెం ఒక 2 స్పూన్ల మీద చక్కెర, ఒక చిటికెడు ఉప్పు, ఇవి వేసేసి బాగా మిక్సింగ్ చేసేసి తర్వాత వచ్చేసి బటర్ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. బటర్ తర్వాత వచ్చేసి గుడ్డు కూడా వేసేసాను. అది కొంచెం కలిసాక మిషన్లో తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా, అది యాస్టర్డ్ నీళ్ళు, కమీరా నీళ్ళు, అవి అయితే వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి మనకి ఏ విధంగా పిండి రావాలనేది ప్రకారం మనం అయితే కలుపుకోవాలి.
మనం ఏ విధంగా అంటే కలుపుకుంటే ఆ విధంగా కలుపుకుంటే మళ్ళీ మనం చేయడానికి కూడా ఇబ్బంది, మనం చేసిన ప్రయోజనం కూడా ఉండదు. మీకు ఏం ఖర్చు లేకుండా ఇంట్లోనే సులభంగా చేసుకోవచ్చు, ఏం ఖర్చు ఉండదు. చూశారు కదా, ఇప్పుడు మనం ఆయిల్ అంతే. ఇప్పుడు మామూలుగా ఇవి నేను చెప్పినట్టన్నీ ఇంట్లో ఉండేటివి. మీరు పాల పౌడర్ వేయాల్సిన అవసరం లేదు, పాలు కూడా ఉన్నా కానీ వేసుకోవచ్చు గోరువెచ్చగా చేసి అంతే. ఇప్పుడు చూడండి, పిండి ఈ విధంగా ఉంటే కానీ సరిపోతుంది. నేను చూపిస్తాను చూడండి, పిండి ఆ విధంగా ఉంటే కానీ సరిపోతుంది అంతే. దీనికి వచ్చేసి నేను ఒక ప్లాస్టిక్ కవర్ కట్టేసి ఈ బౌల్కు గాలి అదే కొంచెం వేడి తగులుతుంది కదా ఆ ప్లేస్లో పెడతా. అంటే వేడి తగులుతుంది అంటే మనం పొయ్యి దగ్గర కాదు, ఎక్కడ గాలి తగలని చోట ఒక కబోర్డ్లో అనుకోండి. నేనైతే కన్నా ఓవెన్లో అయితే పెట్టేస్తాను. మామూలుగా ఆ విధంగా పెట్టేసి కవరు నేనైతే కన్నా ఓవెన్లో అయితే పెట్టేస్తాను. ఓవెన్ అంటే కన్నా వేడిగా ఉండదు, ఓవెన్ ఆఫ్లో ఉంటుంది. దానికి మూత పెట్టేస్తే కన్నా అక్కడ గాలి ఏం తగలదు కదని చెప్పేసి నేను అక్కడ పెట్టేస్తాను. ఇది జస్ట్ ఒక అర్ధ గంట తర్వాత చూస్తే కన్నా ఈ విధంగా పొంగుతుంది చూడండి. ఈ విధంగా పొంగుతుంది కదా, మనం తగలంగానే అంత లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఇది వచ్చేసి ఒక చపాతీ రుద్దుకుంటాం కదా ఒక ప్లేటు, ఆ చపాతీ రుద్దుకుండే ప్లేట్ మీద మనం ఇది పెట్టుకొని రుద్దాల్సిన అవసరం లేదు, లైట్గా మందంగానే ఉంటే సరిపోతుంది. నేను లైట్గా రుద్దుతాను. మామూలుగా అట్ట తగలంగానే చూడండి అంతా వెళ్ళిపోతుంది లోపలికి. ఈ విధంగా ఉంది కదా పిండి కంటెంట్స్. మామూలుగా వచ్చేసి ప్లేట్లోకి తీసి ఇది కొంచెం కొంచెంగా తీసేసుకొని నేను ఇక్కడ పెట్టేసి మనం చపాతీ రుద్దుకుంటాం కదా దానిపైన. ఊరికే మందంగా కాకుండా పతలాగా కాకుండా ఊరికే మందంగా అట్లా రుద్దేస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి నేను ఒక మనం రౌండ్గా కట్ చేసుకునేది ఒక కప్ అయితే తీసేసుకొని రౌండ్గా కట్ చేసుకొని తర్వాత వచ్చేసి సెంటర్లో అయితే కన్నా మనం ఒక బరక అయితే పెట్టడానికి దానికి ఒక చిన్న మూత తీసుకొని, అంతా నేను ఇంట్లో మనకు ఇంట్లో దొరికే సామాన్లతోనే నేను చేస్తున్నాను. మనకు అది కావాలా, కట్ చేసే మిషన్ కావాలా, అది కావాలా, ఇది కావాలనుకోకుండా మామూలుగా కువైట్లో ఎవరైనా కానీ మామూలుగా కట్ చేసే మిషన్ ప్రతి ఒక్కదానికి మిషన్లే ఏదైనా కానీ వాడతారు. దానికైనా కానీ ఇప్పుడు మనం కట్ చేసేది కూడా బౌల్ దానికి సపరేట్గా కటింగ్ ఉంటుంది బౌలు. కానీ ఆ టైం లేకోకుండా ఈ విధంగా చూడండి. ఇంకా అదే విధంగానే నేను లైట్గా అయితే కన్నా కింద పైన పౌడర్ వేసి అదే పౌడర్ మనం ఏదైతే రుద్దుకున్నామో ఏదైతే కలుపుకున్నామో పిండి అదే పౌడర్ కింద పైన మామూలుగా పిండి వేసి, ఎందుకంటే చపాతీ కర్రకు తగులుకోకుండా లైట్గా అయితే కన్నా రుద్దేస్తాను. అది దాన్ని లైట్గా రుద్దిన తర్వాత మనం కప్పు తీసేసుకొని కప్పుతో కట్ చేసుకుంటా ఒక 5 కానీ 6 కానీ, దీనికి ఎంత మందంగా ఉంటే కానీ అంత బాగుంటాయి. నేను అందుకే ఎక్కువ రుద్దకుండా ఎక్కువ ఫ్రెష్ చేయకుండా చూస్తున్నారు కదా, మందంగానే కనబడుతుంది మీకు కూడా.
ఇవి కట్ చేసి పెట్టిన తర్వాత నేను మళ్ళీ ఒక ప్లేట్లో పెట్టేసి మన ఓవెన్లో, ఇప్పుడు నేను చూపించాను కదా ఓవెన్, అదే ఓవెన్లోనే పెట్టేస్తాను. మళ్ళీ కొంచెం ఉప్పుతాయి. తర్వాత వచ్చేసి మనం నూనె వేడి చేసుకొని ఆ నూనెలో వేస్తుంటే ఒక్కొక్కటి మన వడల్లాగా, మనం వడలు ఏ విధంగా చేస్తామో అదే విధంగానే నూనెలో వేస్తుంటే ఇది ఏమవుతుందంటే మనం వేస్తేనే నూనెలో పైనే ఉంటుంది, మునగదు. ఎందుకంటే ఇది లైట్ వెయిట్లెస్గా ఉంటుంది మన వడ కూడా. ఇంకా ఇప్పుడు చూడండి, నేను కట్ చేసేది కూడా ఇంట్లో దొరికే మన బౌల్తోనే. అట్లాగే చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ విధంగా మందంగానే రుద్దాను కదా, మీకు చూసినా కదా ఫస్ట్ అంటే మందంగానే ఉంటే సరిపోతుంది, మనకు పతలాగా అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి ఆ కప్పుతో వచ్చేసి నేను బౌల్ రౌండ్గా కట్ చేస్తాను. ఇదొకటి, ఇది పక్కది కూడా నేను ఒక చిన్నది సీసాది అయితే మూత తీసుకున్నాను. ఆ విధంగా అన్నీ కట్ చేసుకొని మధ్యలో కూడా మనం మామూలుగా మనం రంధ్రంలాగా పెట్టేసుకుంటూ వస్తుంటే Donuts అంటే కన్నా మామూలుగా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. అలాగే మీరు కూడా మన స్వీట్ షాప్లోకి వెళ్ళకోకుండా ఇంట్లోనే ట్రై చేయొచ్చు అంటే చాలా ఈజీగా అయితే కన్నా మీరు కూడా ఇప్పుడు నేను దేనికే కానీ నేను ఓవెన్లో చేయాలి అనేది ఎక్కడ వాడలేదు. మనకి ఇంట్లో మన పొయ్యి పైన చేసుకోవచ్చు. మన పిండి కూడా మనకు ఇంట్లోనే దొరుకుతుంది. నేను పిండి చెప్పాను కదా ఆ పేరు ఉంటుందని. ఆ పేరు ఉండేదంటే ఎక్కడైనా మామూలుగా మనకి ఇప్పుడు గూగుల్లో ఏదైనా కానీ సెర్చ్ చేస్తే కానీ ఎక్కడైనా దొరుకుతుంది, నిజమా కదా. ఇప్పుడు మామూలుగా వచ్చేసి నేను ఒక 5-6గా కట్ చేసినాను. కట్ చేసేసి మధ్యలోకి కూడా బొక్క పెట్టేసి అవి ఒక ప్లేట్లో నాన్ స్టిక్ పేపర్ వేసేసి ఖర్చుకుపోకుండా తర్వాత ఓవెన్లో పెట్టేస్తాను. అవి ఏమంటే కొంచెం ఉప్పుతాయి అని చెప్పేసి చాలా ఇష్టంగా ఉంటాయి. నేను కూడా 2 అయితే తినేసాను. నేను ఫస్ట్లో చూపించాను కదా స్మూత్గా చాలా మనకు కనీసం అంటే మనం హోటల్ మనం స్వీట్ షాప్లో తీసుకునే కానీ ఈ విధంగా అయితే కన్నా రావు. నేను అందుకే చెప్తున్నాను, ఖర్చు అయితే లేకోకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు మీరు కూడా. పిల్లలకి ఇష్టంగా ఒక వారు చేసి పెట్టినా అంటే మామూలుగా పిల్లలకి ఎప్పుడైనా హాలిడేస్ వచ్చినప్పుడు మనం బయటికి వెళ్ళాలి, ఇప్పుడు తీసుకోవాలా బయటికి వెళ్ళాలంటే కన్నా మామూలుగా రేట్ అయితే కన్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కువైట్లో తీసుకోవాలంటే కన్నా మామూలుగా వచ్చేసి ఒక ప్లేట్కి వచ్చేసి 6 ఉంటాయి ఒక బాక్స్కి, 4.5 దినారు. 4.5 దినారు అంటే కన్నా ఒక దినారుకి వచ్చేసి 270 చిల్లర. మీరే లెక్కసారం వేసుకోండి ఎంత అవుతుందో 4.5 దినారుకి.
నేను ఇంట్లోనే చేస్తాను. నేను స్వీట్స్ అన్నీ ఇంట్లోనే చేస్తాను. ఈ విధంగా కట్ చేసాను కదా, అన్నీ ఇదే విధంగా చేసుకుని ఆడ పెట్టేస్తాను. నా ఒక ప్లేట్లో పెట్టేసి నాన్ స్టిక్ పేపర్ వేసేసి కింద, అది చాయిస్, నాన్ స్టిక్ పేపర్ వేయాల్సిన అవసరం లేదు. మీరు కింద ఒక లైట్గా ఆయిల్ పట్టించినా పర్వాలేదు. లేదు నాన్ స్టిక్ పేపర్ ఉంది అంటే కింద నాన్ స్టిక్ పేపర్ పెట్టినా పర్వాలేదు. నేను ఇదే విధంగా కట్ చేశాను కదా. దీని అయితే కన్నా ఓవెన్లో పెట్టి తీసిన తర్వాత, ఇప్పుడు ఓవెన్లో పెట్టక ముందుకు ఓవెన్లో పెట్టినాక చూడండి ఎంతలా అవుతాయో. ఇప్పుడు ఓవెన్లో పెట్టిన తర్వాత చూడండి ఎట్లా ఉబ్బినాయో. ఫస్ట్ సన్నంగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఎక్కువ ఉబ్బినాయి. ఇప్పుడు తర్వాత వచ్చేసి నేను నూనె అయితే కానీ వేడి చేసేసుకుంటాను. నూనె వేడి చేసుకుంటా ఇది ఒక్కొక్కటిగా తీసి దాంట్లో వేసేస్తాను. మనకేం ఎక్కువ నూనె వేడి ఉండాల్సిన అవసరం లేదు, మన ఎక్కువ లేదు ఉండాల్సిన అవసరం లేదు. ఒకలా ఉన్నప్పుడు వేస్తే కన్నా అవి ఉప్పకడం అట్నే ఉప్పుతాయి, కాలడం అట్నే కాలుతాయి. మనం నూనె వేడి కాకముందుకైతే వేయకూడదు. నేను ప్రతి ఒక్కటి క్లియర్గా అయితే చెప్తున్నాను, ఎందుకంటే చేసుకున్నాక మీకు బాగా రాకుంటే మీ వీడియో చూసి మేము చేశాము బాగా రాలేదు అనకూడదు కదా. తర్వాత చూడండి ఒక సైడు ఈ విధంగానే కదా, రెండో సైడు ఈ విధంగా వెళ్ళాను. చూస్తుంటేనే మీకు తినబుద్ధి అవుతుంటుంది కదా. నాకైతే చూసేటప్పుడే తినబుద్ధి అవుతుంది, అందుకు నేనైతే ఆ మాట అంటున్నాను. ఇది ఒక మాట చేశాను, రెండు మాటలు అయితే అయిపోయాయి. తినడం కూడా అప్పటికప్పటికే తినేస్తారు మా ఇంట్లో. ఒకసారి చేసేసినట్టు ఒక ప్లేటు కింద టిష్యూ పేపర్ వేసి ఇవైతే తీసి దాంట్లో వేసాను. ఎందుకంటే కొంచెం నూనె ఉన్నా కానీ అదంతా దాన్ని పీల్చేసుకుంటుంది కాబట్టి. తర్వాత రెండోసారి అయితే వేసేసాను. రెండోసారి కూడా బాగా కాల్చేసాను కదా, బాగా చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. దీని చాయిస్ మీరు పైన పట్టించేటప్పుడు వచ్చేసి మిల్క్ పౌడర్ అయినా పట్టించుకోవచ్చు నేను పట్టించే విధానంగా, లేదు న్యూట్రల్ అయినా పట్టించచ్చు. చాయిస్ మనం దీనికి ఏ విధంగా ఏమి పట్టించచ్చు. చక్కెర వచ్చేసి మిక్సీకి వేసేసి చక్కెర అయినా పట్టించుకోవచ్చు. ఈ మూడు మీకు దొరికేటియే కాబట్టి నేను చెప్తున్నాను. నేనైతే మా ఇంట్లో నేను నూటిల్లో పట్టిమంటే నూటిల్లో పట్టిస్తాను. అది వాళ్ళకి ఏది ఇష్టమైతే అదైతే నేను పట్టించేసి ఇస్తాను. నేనైతే ఇప్పుడు చక్కెర మిక్సీకి వేసి పట్టించి ఇస్తున్నాను. దానికి పైన స్మూత్గా చూశారు కదా ఏ విధంగా వచ్చినాయి అనేది. ఎంత స్మూత్గా అంటే మనం చుంచినా కానీ స్మూత్గా లోపల కూడా బాగా ఒక బ్రెడ్ టైప్లో లోపల కూడా చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే ఒకటి చక్కెర పట్టించుకొని తిన్నాను, చక్కెర పౌడర్ పట్టించుకొని తిన్నాను, ఒకటి అయితే నోటిలో పట్టించుకొని తిన్నాను. ఆ పక్కన ఉండే ప్లేట్లో చక్కెర మిక్సీ చేసి చక్కెర అయితే వేసినాను. అట్లాగే ఒక్కొక్కటి తీసేసుకొని చూడండి, ఒకటి తీసుకున్నాను కదా చక్కెరలో ఆ విధంగా ఆ విధంగా అనేసి పట్టి అంతే కరుచుకొని పోతుంది. టేస్ట్ అయితే బాగా ఎక్సలెంట్గా ఉంటుంది sweet shop style. చూడండి, ఇంకా ఆ విధంగా పట్టించేసాను. నేను చెప్పాను కదా, మనకు అనుకూలంగా స్వీట్ అంటూ ఏదైతే ఉంటుందో, ఒక క్రీమీ కానీ, నూజిల్లో కానీ, మిల్క్ పౌడర్ కానీ, చక్కెర కానీ, మన చాయిస్ అది. దీనికి పైన ఏది డెకరేషన్ చేసుకోవాలనేది. ఇప్పుడు డోనట్స్కి ఏది పైన డెకరేషన్ చేసుకుంటే బాగుంటుంది అనేది మన తినడంలో మన ఇష్టం బట్టి కూడా ఉంటుంది. లేదంటే కన్నా మనము తేనె ఉంటుంది కదా, తేనె అయినా కానీ పైన చల్లుకొని తినచ్చు. చాలా విధాలుగా, ఒక రకంగానే కాదు, అందుకు నేనైతే చెప్తున్నాను. ఇంకా ఇదే విధంగా అన్ని దాంట్లో పట్టించేసాను. ప్లేట్లో అయితే కన్నా సర్వ్ చేసేసి వాళ్ళకి కోవైట్ వాళ్ళకి అయితే కన్నా ఇచ్చేస్తాను. చాలా టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటాయి. చూశారు కదా, మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. దయచేసి వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు కొట్టే ఒక లైక్ వలన నాకు కూడా కొంచెం అయితే కన్నా నా వీడియో కూడా కొంచెం ముందుకైతే వెళ్తుంది. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేనైతే కన్నా చేసే ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా వరకు అయితే కన్నా నాకైతే సపోర్ట్ అయితే చేస్తున్నారు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే కష్టపడేలోకి ఎప్పుడైనా కానీ సపోర్ట్ అయితే ఉంటుందని నాకైతే నమ్మకము. ఆ నమ్మకంతోనే నేను చేసే ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన వీడియో వచ్చేసి వేరే వాళ్ళకి అయితే వెళ్తుంది అని చెప్పేసి దానికోసం అయితే లైక్ అయితే కొట్టమంటున్నాను. ఒక లైక్ అయితే కదా నేనైతే అడిగేది. చూడండి, మనం తుంచుతుంటేనే స్మూత్గా అయితే కన్నా తునుకుతుంది. అలాగే మనం తినేటప్పుడు కూడా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది అంటారు కదా, అదే విధంగా నేను ఎందుకంటే నేను చేశాను కాబట్టి నేనైతే చెప్పుకోకూడదు. మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన ప్రకారంగా సేమ్ నేను చెప్పిన విధంగానే వస్తుంది. స్మూత్గా మనం తినేదానికి కూడా చాలా బాగా టేస్ట్గా. మనమంటే పైన డెకరేషన్ చేసుకునేది అది మీ చాయిస్, నేను చెప్తున్నాను కదా. నేను వచ్చేసి రెండు అయితే తినేసాను. చూడండి, మనం చుంచిన తర్వాత కూడా ఏ విధంగా లోపల పొరలు పొరలుగా ఉందో, మనం స్వీట్ షాప్లో తీసుకుంటే ఏది ఏ విధంగా ఉంటుందో అదే విధంగానే ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా, మీ పిల్లలు కూడా ఇష్టపడతారు. అలాగే పెద్దలు ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు, పిల్లలనే కాదు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఏ విధంగా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఒకవేళ నా వీడియో మీరు గుర్తుపెట్టుకొని కామెంట్ చేయండి.